నెలల పాలనలో టీడీపీ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు సంబంధించిన కసరత్తు వైపు చేస్తోంది. అంతేకాకుండా అభివృద్ధి వైపు మేము పరుగులు పెడుతున్నాము, సంపదను సృష్టించే ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నారు. కానీ బట్ ఇవేవీ జరగట్లేదు అనే విధంగా నిన్న జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కానివ్వండి, గత 5 సంవత్సరాల్లో తను ఎలాంటి చర్యలు చేపట్టారు, తద్వారా రాబోయే కాలంలో ఎలాంటి సంపద సృష్టించే అవకాశం ఉందంటూ ఒక విశ్లేషణ చేసే ప్రయత్నం చేశారు. సో మీరు ఎలా చూస్తారు దీన్ని?
ఇది కేవలం మన ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏదైతే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేశారో అవన్నీ కేవలం రాజకీయ పరమైన ఆరోపణలే కానీ గత 5 సంవత్సరాల్లో ఆయన ఏం చేశారో ఒకసారి వెనక్కి చూసుకోవాలని మేము ఆయనకి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ప్రజలందరికీ తెలుసు, ఆ 2014 నుంచి 2019 దాకా తెలుగుదేశం పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అభివృద్ధి చేసిందో, ఏ కంపెనీలను అయితే ఈ రాష్ట్రానికి తీసుకొచ్చిందో, 2019 నుంచి 2024 వరకు వాళ్ళందరినీ ఇబ్బందులు పెడుతూ వచ్చిన కంపెనీలందరినీ వెనక్కు పంపించిన ఘనత కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. మళ్ళీ 2024లో ఏదైతే తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రభుత్వంలో ఉందో, ఈ వచ్చి 5 నెలలైనా మీరు ఒకసారి చూసుకుంటే నారా లోకేష్ గారు ఏదైతే అమెరికా టూర్లోకి వెళ్ళి వివిధ కంపెనీలతో ఏదైతే ఎంఓయూలు చేసుకుని ఈరోజు రాష్ట్రానికి రావటం కానీ, అలాగే ఇప్పుడు ఈ గత నెల రోజులుగా మీరు చూసుకుంటే న్యూస్ సచివాలయంలో ఎన్నో కంపెనీలు రావటం, ఎంఓయూలు చేసుకోవటం జరుగుతూ ఉంది. ఏదైతే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అభివృద్ధి వైపు ఉండిద్ది, అభివృద్ధినే నమ్ముకునిద్ది. ఇంకొకటి మీరు ఒకసారి ఆలోచిస్తే హామీల గురించి కూడా చూస్తే మేము 6 గ్యారంటీలు ఇచ్చాం. 6 గ్యారంటీలే కాక ఇంకా ఎక్కువ పథకాలు కూడా రాబోయే రోజుల్లో చేస్తాము. కానీ ఒకసారి మీరు ఆలోచించండి, ఏదైతే చెప్పామో పెన్షన్లు 4,000 రూపాయలు ఇస్తామో, అది మీకు 2 నెలల బ్యాక్లాగ్ పెన్షన్ కూడా ఇస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చామో, వచ్చిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన నెక్స్ట్ నెలలోనే మేము 3 నెలలు 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం అన్నది ఈ రాష్ట్ర కాదు ఈ దేశ చరిత్రలోనే ఎక్కడా జరిగి ఉండదు. ఎందుకంటే ఒకసారి చూస్తే
కానీ అదొక్కటే చేశారని కదా మీ మీద ఆరోపణ, అదొక్కటే చేయగలిగారు మీరు. 6 గ్యారెంటీలు అన్నారు, ఇప్పుడు మీరు అందులో అదొక్కటే చేయగలిగారు మీరు.
ఓకే,
సిలిండర్లకు సంబంధించింది ఏదైతే ఇప్పుడే చెప్పారో అది గారు చాలా పీఠముడులు ఉన్నాయి దానికి. ఈ సంవత్సరానికి కేవలం ఒకటే వస్తుంది, నెక్స్ట్ ఇయర్ చూద్దాం అనే విధంగానే ఇప్పటికే సివిల్ సప్లై మినిస్టర్ కూడా మాట్లాడినట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి ఇంకా మిగిలిన 4 గ్యారెంటీలు ఎప్పుడు అమలు చేస్తారు అన్నది?
అంటే 1 by 1 చేసుకుంటా పోతాం. ఏదైతే ఇప్పుడు చూస్తే మీరు రాష్ట్ర పరిస్థితి జనరల్ గా చూసుకుంటే యాక్చువల్ చూపిస్తున్నది ఒకటి, అక్కడ ఉన్న పరిస్థితులు ఇంకొకటి ఉంది. ఎందుకంటే ఏదైతే సెంట్రల్ నుంచి వచ్చిన స్కీమ్స్ పాత గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళందరూ ఆ అమౌంట్ ని అకౌంటబిలిటీ లేకుండా పక్క పథకాలకి డైవర్ట్ చేయడం వల్ల ఈ రోజు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆ వివిధ క్లాజుల్ని మేము ఇది చేసి ఆ ఫండ్స్ తీసుకురావటం కూడా చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే పాత గవర్నమెంట్ తెచ్చింది ఒకదానికైతే ఖర్చు పెట్టింది ఒకదానికి. కానీ ఇప్పుడు మీరు అవన్నీ ఇప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా సెటరేట్ చేసుకుంటా పోతా ఉన్నాం. రానున్న రోజుల్లో ఎప్పుడైతే ఇవన్నీ స్ట్రీమ్ లైన్ అయిపోతాయో ఆటోమేటిక్ గా గవర్నమెంట్ ఒక స్మూత్ ఫంక్షనింగ్.
నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ఒక వ్యాఖ్య చేశారు. ఏంటంటే టీడీపీ పార్టీ గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు 14 లక్షల కోట్ల అప్పులు అంటూ ఒక ప్రచారాన్ని తీసుకొచ్చారు, దాన్ని ప్రజలు నమ్మేలాగా చేశారు. కానీ అదే పార్టీ ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పార్లమెంట్ అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన అప్పుల చిట్టా కేవలం 6.5 లక్షల కోట్లు మాత్రమే. అంటే ఇంకా మిగిలిన 5.5 లక్షల కోట్లు ఎక్కడ పోయినాయి? ఏదైతే వీళ్ళు చెబుతూ వచ్చారో 11 లక్షలను 14 లక్షలను ఆ అప్పులన్నీ కేవలము వీళ్ళు సృష్టించినవి, వీళ్ళ మెదడుల్లో వచ్చినవే తప్ప అలానే ఇప్పుడు కూడా మా మీద ఇంకా బురద జల్లుతున్నారని ఒక మాట మాట్లాడే ప్రయత్నం చేశారు. సో దానికేం సమాధానం చెప్తారు? మీరు కూడా ఇప్పుడు అదే మాట అంటున్నారు, కేంద్ర ప్రభుత్వంతో అప్పట్లో సాన్నిహిత్యం ఉంది కానీ పథకాలకు సంబంధించి మళ్లింపు జరిగింది అంటున్నారు. అదేనా నిజమా లేకపోతే అది కూడా ఇదేనా అన్న అనుమానం వచ్చేలాగా నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు.
అంటే ఇప్పుడు మీరు కేవలం ఇప్పుడు మీ మీడియా వాళ్ళకి కొత్తగా చెప్పేది ఏం లేదు, మీరు ఒకసారి ఆర్టీఐలు వేసి చూసుకోవచ్చు. గత 2-3 సంవత్సరాలుగా కానీ ఈ సంవత్సరంలో కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రావాల్సిన గ్రాంట్లు ఎంత వచ్చింది, రాకపోతే ఎందుకు రాలేదు, ఆ పాత బకాయిలు, పాత way of spending that amount ఏదైతే ఆ డబ్బుల్ని ఖర్చు, ఇప్పుడు మనం ఒక పథకానికి డబ్బులు తీసుకొచ్చినప్పుడు ఆ పథకానికే డబ్బులు వాడాలి, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ టైం వాళ్ళకి ఆ ఎవిడెన్సెస్ కనుక చూపించలేకపోతే ఆ ఇచ్చిన డబ్బులు వెనక్కి కట్టి మళ్ళీ ఆ ఇయర్ రిలీజ్ చేసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. కానీ ఏదైతే ఈ గత 2-3 సంవత్సరాల్లో జరిగిందో దాని మీద కూడా ఖచ్చితంగా Telugu Desam party white paper release చేసింది. అలాగే ఇప్పుడు ఏదైతే మేము చూపించాం 6 లక్షల కోట్లు మాకు ఇప్పుడు సిస్టమ్ లో కనపడుతున్నవి, ఎంత తవ్వితే అన్ని చిట్టాలు బయటకు వస్తున్నాయి. ఏవైతే ఈ కార్పొరేషన్లు చేసి 20 సంవత్సరాల